నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రైతుల ఆర్థికాభివృద్ధిలో పాడిపరిశ్రమ ప్రాధాన్యత ముఖ్య పాత్ర పోషిస్తుందని, గ్రామాల్లో నిర్వహించే ఉచిత పశువైద్య శిబిరాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని ప్రొఫెసర్ దుర్గం తాకారాం సూచించారు. మంగళవారం కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం ఇందుర్తి గ్రామంలో పివి నరసింహారావు తెలంగాణ వెటర్నరీ యూనివర్సిటీ, కోరుట్లలోని వెటర్నరీ కళాశాల, పశువైద్యం, పశుసంవర్ధక శాఖ కరీంనగర్ జిల్లా వారి సహకారంతో జాతీయ సేవా పథకంలో భాగంగా ప్రత్యేక పశువైద్య శిబిరం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ప్రొఫెసర్ దుర్గం తాకారాం హాజరై పశువైద్య శిబిరాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు.
అట్టుకోరా, దెబ్బకేసుకో.
రాత్రుగా మందలు పొడిచినట్టు.
ఈరోజు ఇందుర్తి గ్రామంలో పశువులకి పశువైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో గర్భకోశ వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే గుర్తించి వాటికి తగిన చికిత్సలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నిన్న మొన్న జరిగిన క్యాంపుల్లో మేము చాలా ఎక్కువగా గమనించినవి పశువులు సరిగా ఎదకు రాకపోవడం, కట్టకపోవడం వంటి సమస్యలు, ఎండోమెట్రైటిస్ లాంటి గర్భకోశ వ్యాధులు, వీటన్నింటినీ గుర్తించడం జరిగింది. వీటన్నిటికీ ముఖ్య కారణము సరిగా వాటికి మినరల్ మిక్చర్, సరియైన దానా ఇవ్వకపోవడము. అందుకే రైతులకి మేము మందులతో పాటు అవగాహన శిబిరాలను కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఏవైతే పశువులు సరిగా ఎదకు రావట్లేదో వాటికి మంచిగా మినరల్ మిక్చరు, దానా, వైటమిన్ ఏ, మినరల్ మిక్చరు ఇలాంటివన్నీ సప్లై చేస్తున్నాము. తో పాటు ఏవైనా దీర్ఘకాలికంగా ఎదకు రాని వాటికి హార్మోన్లు అనగా రిసెప్టాల్ లాంటి మందులను కూడా ఈ శిబిరంలో మేము ప్రత్యేకంగా రైతులకు ఉచితంగా సరఫరా చేస్తున్నాము. దీనిని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము.
చెప్పండి. ఇందుర్తి గ్రామ ప్రజలకు, రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనకు college of veterinary sciences Korutla మరియు పశుసంవర్ధక శాఖ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ఇవాళ ఇందుర్తిలో ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా వివిధ డిపార్ట్మెంట్కి సంబంధించిన ప్రొఫెసర్లు, యూనివర్సిటీ నుంచి ప్రొఫెసర్లు ఇక్కడ పశువులకు శస్త్రచికిత్సలు కానీ, గర్భకోశ వ్యాధులు కానీ, సాధారణ సమస్యలు కానీ, జనరల్ కేసెస్ కానీ ఏమి ఉన్నా కానీ వాటి ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు ఏంటంటే దాన్ని చూసి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకు ఇందులో భాగంగా మినరల్ మిక్చర్, ఇది కాలేజీ నుంచి తయారు చేసిన మినరల్ మిక్చర్. ఇది మినరల్ మిక్చర్ రైతులకు సరఫరా చేయడం జరుగుతుంది. మన ఆర్డర్ స్లిప్స్, గంటాల గడ్డికి సంబంధించిన గంటాలు కూడా ఇక్కడ రైతులకు ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోగలరని మనం
పివి నరసింహరావు పశువైద్య విశ్వవిద్యాలయం తరపున పశువైద్య కళాశాల కోరుట్ల విద్యార్థులు, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ 7 రోజులు వివిధ మండలాల్లో, మన కరీంనగర్ జిల్లాలోని వివిధ మండలాల్లో 19 నుంచి 20 విలేజ్లలో స్పెషల్ అంటే జాతీయ సేవా పథకం కింద మన స్టూడెంట్స్ అందరూ మళ్ళీ 70 మంది పిల్లలు అంటే వెటర్నరీ స్టూడెంట్స్, 20 మంది ప్రొఫెసర్లు, కాలేజీ నుంచి వచ్చిన ప్రొఫెసర్లు ఈ క్యాంప్ చేసి వివిధ రకాల రోగాలు పశువులకు, మేకలు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ, బర్రెలు కానీ, వీటన్నిటికీ గర్భకోశ వ్యాధులు కానీ, చూడి పరీక్షలు కానీ, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన రోగాలు కానీ, చర్మ వ్యాధులకు కానీ ప్రతి ఒక్క దానికి మందులు, మరి టీకాలు, నటల మందులు అన్నీ కవర్ చేస్తున్నాం.
శస్త్రచికిత్సలు కూడా ఇక్కడ చేస్తారు. ఓకే, అందరు అందుకే రైతులు ఈ మండలాల్లో ఉన్న వాళ్ళందరూ ప్రత్యేకంగా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.
రావు తెలంగాణ వెటనరీ విశ్వవిద్యాలయం నుంచి వచ్చాము. ఈరోజు ఎన్ఎస్ఎస్ క్యాంప్ థర్డ్ డే రోజు ఇందుర్తి విలేజ్కి వచ్చాము. ఇక్కడ మొత్తం 25 వెటనరీ డాక్టర్స్ ఉన్నాము. ఇక్కడ అన్ని రకాల వ్యాధులకు మేము చికిత్స లభిస్తున్నాం. ఇంకా ఇక్కడ ఈరోజు మేము మినరల్ మిక్చర్స్ ఇంకా హైబ్రిడ్ నేపియర్ అందరి ఫార్మర్స్కి అందజేస్తున్నాము. మినరల్ మిక్చర్ యొక్క చాలా ఉపయోగాలు ఉన్నాయి ఇది పశువులకి పెట్టడం వల్ల. ఈ మినరల్ మిక్చర్లో మనకి చాలా ఖనిజాలు ఉంటున్నాయి. ఎటువంటి అంటే సోడియం, కాల్షియం, మెగ్నీషియం, ఇంకా చాలా మైక్రో మినరల్స్ లాంటివి iron and zinc, iodine, selenium and cobalt ఇటువంటివన్నీ ఉంటాయి. ఇవి మనం పశువులకి పెట్టడం వల్ల అందులో మనకి తొందరగా ఎదుగుదల ఉంటుంది. ఇంకా అన్ని పశువులు ఆరోగ్యంగా ఉంటాయి. ఇంకా మరియు ఎదకి తొందరగా వస్తాయి అన్నమాట. ఇంకా పశువుల్లో రోగ నిరోధక శక్తి కూడా పెంపొందించవచ్చు మనం. ఇంకా మనం దూడల్లో అయితే రోజుకి 20 నుంచి 25 గ్రాముల వరకు మనం ఇవ్వచ్చు. ఇంకా పాడి పశువుల్లో అయితే 100 నుంచి 200 గ్రాముల వరకు ఇవ్వచ్చు. మేకలు ఇంకా గొర్రెల్లోని మనం 5 నుంచి 10 గ్రాముల వరకు ఇవ్వచ్చు. మనం మన అందరికి ఫార్మర్స్ అందరికి ఫ్రీ సప్లై చేస్తున్నాం.
హైబ్రిడ్ నేపియర్ గ్రాస్ అంటారు. ఇది సంవత్సరం పాటు ఎప్పుడైనా పెరుగుతుంది అన్నట్టు. 60 రోజులు ఒక్కొక్కసారి మనం కట్ చేసుకున్నా కానీ పశువులకు మరియు మంచిగా పెట్టొచ్చు. అధికంగా మనము గ్రీన్ పౌడర్ అంటే పచ్చగడ్డి వేయడం వల్ల పాల ఉత్పత్తి మరియు శరీర బరువు కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి అందరూ దీన్ని నాటుకోవాలని చెప్తున్నాము. ఒక ఎకర్లో మనము ఇవి వేసామంటే ఒక 20 నుండి 30 బర్రెల వరకు, ఆవుల వరకు వస్తుంది. కాబట్టి ఇది వేసుకుంటే చాలా మంచిది. ఉత్పత్తి కూడా, పాల ఉత్పత్తి కూడా బాగుంటుంది. ఫ్యాట్ పర్సెంట్ కూడా మంచిగా వస్తుంది. కాబట్టి అందరూ దీన్ని వాడాలని, ఇది ఫ్రీగానే ఇస్తున్నాము, అందరూ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
బద్దం మోహన్ రెడ్డి రాసుకో. బద్దం మోహన్ రెడ్డి, తొగులాపూర్. 3 బియ్యం.